హాయ్ అండి, welcome to NCU local news. ఈరోజు మనం అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన అనంతపురం అర్బన్లో మనం ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తండోపతండాలుగా కూటమి నాయకులు కావచ్చు, మహిళలు కావచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వస్తున్నారు. తరలి వచ్చిన క్రమంలో ఇక్కడ మనతో పాటు మహిళలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ మహిళలను కొందరిని అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంది సూపర్ 6 సూపర్ హిట్ అనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఈ మహిళల ప్రభుత్వమా కాదా అనేది కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, ఏ ఊరి నుండి వచ్చారు?
పుట్టపర్తి నియోజకవర్గాన్న మేము వచ్చిండేది కొత్త చెరువు మండలము. మహిళల ప్రభుత్వమే అని చెప్పాలా. మనకి ఏ ఇచ్చినా మనకి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ పథకం ఇచ్చినా మహిళలకే కేటాయిస్తున్నారు. బస్సు ప్రయాణం కావచ్చు, సిలిండర్లు కావచ్చు, ఉచిత ప్రయాణంలో మనకి తల్లికి వందనం కావచ్చు. ఒక బిడ్డకి పోయిన ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఒక బిడ్డకి మాత్రమే పరిమితం చేసినారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మాకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మేము ఇస్తామని చెప్పి సారు మాకు చెప్పినారు. ఈ విషయంలో ఇది మహిళల ప్రభుత్వం అని మేము సంతోషంగా ఉంది సార్. మాకు చాలా అంటే చాలా సంతోషంగా. చూడండి మహిళలందరూ ఎట్లా తరలి వస్తున్నారు. మాది పుట్టపర్తి నియోజకవర్గం. జై పల్లి రంగనాథ్ రెడ్డి, జై పల్లి సింధూర రెడ్డి.
ఇదండి మనం అర్బన్లో ఉన్నటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో మహిళలు అయితే కనుక చాలా అంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాకు మహిళలకైతే కనుక ఈ ప్రభుత్వం మహిళల ప్రభుత్వాన్ని కూడా చాలా సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ.
సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సభ ద్వారా మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై బీజేపీ.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత
శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి.
కొంతమంది మాట్లాడారు, తల్లికి వందనం అంటే తెలుగుదేశం నాయకులు కూటమి నాయకుల్ని ఎగతాళి చేస్తూ నీ 15,000 నీ 15,000.
శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పెద్దల పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సభ ద్వారా మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై బీజేపీ.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత.
అందరికీ నమస్కారం. నేను ఐటీడీపీ కళ్యాణదుర్గం సభ్యుడు. ఈరోజు మేము కళ్యాణదుర్గం మండలం ముద్దాయనపల్లి పంచాయతీ పీటీఆర్పల్లి గ్రామం నుండి వచ్చాను. నేను ఒక ఐటీడీపీ అధ్యక్షుడు కళ్యాణదుర్గానికి. నేను మొన్న సర్వేకి ఊర్లో వెళ్ళినప్పుడు, డోర్ టు డోర్ సర్వేకి వెళ్ళినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ అందరినీ అడగడం జరిగింది, మీకు పథకాలు వచ్చినాయి అందినాయని. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని పథకాలు అమలు చేసిన పథకాలు అన్నీ అందడం అనేది జరిగింది. మాకు చాలా ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అమలు చేసినందుకు చాలా గర్వపడుతున్నాము.